కానీ telangana అనే ప్రాంతీయ భావం మీకున్నా, కానీ మీకు ఎక్కువ ఫ్యాన్స్ ఆంధ్ర నుండే ఉన్నారు.
అవుతున్నారు. హ్మ్. అది నిజమండి.
కదా!
చాలా వరకు పెడతారు కామెంట్స్. ఎప్పుడు మీ telangana గురించే చెప్తావా?
హ్మ్.
మా గురించి చెప్పు.
హ్మ్.
మా వాళ్ళ గురించి చెప్పు. మాకు కూడా మటన్ ఇష్టమే. ఇట్లా మా గురించి కూడా చెప్పండి అని అంటుంటారు.
యాహ్!
సో
సో, మీకు ఆంధ్ర ఫ్రెండ్స్ ఎక్కువున్నారా?
ఎక్కువున్నారు.
సో, అక్కడ ఇక్కడికి ఏంటి మీ డిఫరెంట్ అనంటే ఏం చెప్తారు?
అంటే స్లాంగ్ డిఫరెంట్ ఉంటది గదా కొంచెం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అంటే కుల్లా మాట్లాడతాము.
హ్మ్.
ఆళ్ళు కొంచెం అండి, అబ్బాయి, అమ్మాయి అంటూ మాట్లాడతారు గదా!
ఓకే.
అది కొంచెం డిఫరెన్స్. ఫుడ్‌లో కొంచెం డిఫరెన్స్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో అయ్యేది కొద్దిగా డిఫరెంట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో నుంచి బాక్స్ ఇస్తారు గదా! అది కొంచెం టేస్ట్ వేరే ఉంటది.
హ్మ్.
కానీ ఎంతైనా ఆంధ్ర వాళ్ళు వెజ్ వండుతారు.
హ్మ్.
మా telangana వాళ్ళు నాన్ వెజ్.
Telangana మటన్ కొంచెం
ఆ! మేము చేసినట్టు నాన్ వెజ్ ఎవ్వరు చేయరు.
అవును. సో, ఎక్కడైనా మీకు ఎక్కువగా చూసుకుంటే Telangana లో ఏదైనా ఫంక్షన్‌లో ఎక్కువ మటన్ అనేది ప్రిఫర్ చేస్తారు. ఎందుకని?
మ్యాండేటరీ. అంటే ఇప్పుడు మాకు మెయిన్ అమ్మవారికి కూడా మొక్కులు సమర్పించుకుంటాం.
హ్మ్.
ఎట్లా అంటే మేక కోసం మనం మొక్కుకుంటే కంపల్సరీ అయిపోతది.
హ్మ్.
ఏ పెద్ద కోరికన్నా గాని అమ్మవారికి మేము మేక సమర్పిస్తాం అని మొక్కుకుంటే అది అయి తీరాల్సిందే.
హ్మ్.
సో, అట్లా కూడా అదొక సెంటిమెంటల్ థింగ్.
హ్మ్.
మళ్ళీ ఏందంటే ఇగ అన్నిట్లో మటన్ కాస్ట్‌లీ గదా! ఇప్పుడు మటన్ ప్రతి పార్ట్ యూజ్ చేస్తాం మనం తినడానికి.
అవును. అవును. అవును.
అన్నీ బావుంటాయి టేస్ట్ మళ్ళీ.
హ్మ్.
సో, అట్లా అయి కూడా మాకు మటన్‌కి ప్రిఫరెన్స్ ఎక్కువ.
హ్మ్.
సో, ప్రతి పండక్కి ఇప్పుడు మా ఫెస్టివల్స్ అన్నీ గూడా ఇప్పుడు మేము దసరాకు వండుకుంటాం మటను, బోనాలకు వండుకుంటాం మటను, సంక్రాంతికి వండుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో, మాకు అన్నిటికి అయితది. ఇప్పుడు బోనాల జాతర అయితేనే ఉంటది. ఈడ మాకు మేకను కోస్తారు, కల్లు సాకుంటది, బీర్ అన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
సో, అట్లా అన్నిట్లో ఇది మ్యాండేటరీ అన్నమాట మటన్ అనేది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫంక్షన్‌కెళ్తున్నామంటే మెయిన్ ఎక్స్‌పెక్టేషన్స్‌తోనే ఎళ్తాం మటన్ ఉంటది అని చెప్పి.
అవును. అవును. అండ్ ఇంకొంతమంది చూసుకుంటే లేడీసు <smacks lips> అదే జెంట్స్ తాగుతారంటేనే అమ్మో! ఈడు తాగుతాడా అనే <smacks lips> కొన్నున్నాయి. అలాంటి దగ్గర లేడీస్ గూడా ఇక్కడ తాగుతారంట కదా చాలా వరకు.
అంటే కల్లు తాగుతారండి.
హ్మ్.
మాకు కల్లు ఏంటంటే అదొక కొబ్బరి నీళ్ళలానే ట్రీట్ చేస్తారు. అదొక ఆల్కహాల్ కంటెంట్ అన్నట్టు అనుకోము మేము దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదేంటి దేవుళ్ళకి కూడా మేము అది పెడతాం కదా!
హ్మ్.
సో, ఇంకా దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అదేంటంటే మనం ఫ్రెష్‌గా చెట్టు మీద నుంచి దింపిన కల్లు వెంటనే తాగితే అది మంచిది హెల్త్‌కి గూడా.
హ్మ్.
సో, మా దాంట్లో ఇప్పుడు అబ్బాయిలది అబ్బాయిలకి అయితుంటది. అమ్మాయిలేమో కల్లు అన్నమాట.
హ్మ్.
అందుకే మా telangana వాళ్ళందరూ చిల్లుంటారు.
<chuckles> సూపర్. సూపర్.
<chuckles>
ఇంకా మీకు బెస్ట్ ఇంకోటి రీల్ అంటే ఏం చెప్తారు? మీ లైఫ్ మొత్తంలో?
బెస్ట్ రీల్ అంటే ఇంకోటి నేను మా గృహప్రవేశంకి ఫుల్ నగలేసుకొని రెడీ అయ్యా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది చెప్పా. మా Telangana లో ఏ ఫంక్షన్ ఉన్నా ఇట్లనే రెడీ అయితాం.
ఆ!
ఉన్న నగలన్నీ ఏసుకుంటాం అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
అది కూడా బాగా కనెక్ట్ అయినారు. ఎంతమంది ఆ ఆడియో యూజ్ చేసి రీల్స్ చేసుకున్నారు. ఆల్‌మోస్ట్ ఒక 5000 మంది దాకా దాంతో రీల్స్ క్రియేట్ చేసుకున్నారన్నమాట.
హ్మ్. సూపర్.
అది అసలు సెకండ్స్‌లో తెలుసా? ఆ థాట్ కూడా లేదు. అంటే ఎప్పుడైనా నోట్ ప్యాడ్‌లో రాసుకుంటా కదా! అది ఆ థాట్ కూడా లేదు. జస్ట్ నేను చేంజ్ చేసుకుందాము అని ఎళ్ళే ముందు ఒక వీడియో తీసుకుందాం ఇంత రెడీ అయ్యి అని చెప్పి జస్ట్ అట్లా చెప్పి పోస్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
నేను పోస్ట్ చేసిన జస్ట్ ఒక 10, 15 మినిట్స్‌కి అది 20,000, 30,000 వ్యూస్ అట్లా వస్తూనే ఉన్నాయి. అమ్మా ఏంటి?
ఇలా ఎళ్తుంది.
ఆ! నేను అసలు అనుకోలేదు. అది ఫస్ట్ వీడియో వైరల్ అయింది కానీ టైం తీసుకుంది.
హ్మ్.
1 డే, 2 డేకి అయింది.
<clears throat>
ఇది జస్ట్ హార్ట్స్‌లో అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మనకి మినిట్స్‌లో వ్యూస్ పెరుగుతానే ఉన్నాయి దానికి.
అవును.
అమ్మ చాలా మంది కనెక్ట్ అవుతున్నారు ఈ వీడియోకి అనుకున్నా.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈ 2 ఎక్కువ.
బాగా వైరల్ అయింది.
ఆ! బాగా హిట్ అయినవి.
సో, మీ ప్రాపర్ ఎక్కడ?
ఇక్కడే అండి, హైదరాబాదే.
ఆ!
మా డ్యాడీ వాళ్ళది మెదక్ సైడ్ అన్నమాట.
ఓకే. ఓకే.
సో, మేమైతే complete born and brought up హైదరాబాదే.
<clears throat> Hyderabad.
హ్మ్.
సో, మెదకైనా హైదరాబాద్ మొత్తం telangana కిందకే ఉంటది.
తెలంగాణనే. <chuckles>
సో, మీరు ఎంతమంది?
నేను, మా తమ్ముడు.
తమ్ముడు.
హ్మ్.
ఉండాలి. కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి ఒకళ్ళుండాలి.
<chuckles> ఇద్దరం.
సో, పేరెంట్స్ ఎక్కువ సపోర్ట్ ఉందా ఇలాంటి రీల్స్ ఇటువని?
యాహ్! మా డ్యాడీ ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఆయన ఏం లేదు.
హ్మ్.
ఇంకా నేను వీడియో తీసి నా పక్కకొచ్చి ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు.
ఓకే.
ఆయనతోని ఏం ప్రాబ్లమ్ లేదు. మా మమ్మీ గూడా అంతే.
సో, మమ్మీ? హ్మ్.
Full support. వాళ్ళకట్లా ఏం లేదు.
అంటే ఇంట్లో ఆడపిల్ల అలాంటివి చేస్తుంటే ఎక్కువగా మమ్మీ జాగ్రత్తలు చెప్తారు.
లేదు, మా మమ్మీ ఏం అనదు. అంటే సపోర్ట్ చేస్తది. నేను ఏం చేస్తున్నానో అని మమ్మీకి తెలుసు కదా! ఒక ఐడియా ఉంది కాబట్టి సో, తను సపోర్ట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఏదైనా ఆడ్‌గా అనిపిస్తే కూడా చెప్పేస్తది. ఇది ఇట్లుంది, ఇట్లా చెప్పకు, ఇట్లానే ఉండాలి అది ఇది అని చెప్తది.
హ్మ్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.